Hi friends, welcome to Bulls Rider Srikanth YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం అన్న. సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. ప్రతి గురువారం జరిగేటటువంటి ఐజా బుల్స్ మార్కెట్కి అయితే రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మండలం ఐజా గురువారం సంతకైతే రావడం జరిగింది. పాలపల్ల గిత్తల రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామన్న. మంచి సైజులో ఉన్నటువంటి పాలపల్ల కోడలు అనేవి వచ్చేసి ఐజా బుల్స్ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఇవి ఎంత చెప్పినారో రైతునైతే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామన్నా. మరి బేరం అయితే నడుస్తుందన్న ప్రస్తుతానికి. ఇప్పుడు వీళ్ళైతే డెబ్బై రెండు చెప్తున్నారు, ఏమైనా డెబ్బై ఆరు అయితే చెప్తున్నారు. మరి పాలపల్ల కోడలు వచ్చేసి చూడండి అన్న, మరి ఏ విధంగా ఉన్నాయో చూడండి పాలపల్ల కోడలు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కాల్ కూడా చేసి మాట్లాడచ్చు.
ఏం ఆడుకుంటా అడుగు తీసుకో. సొమ్ముని గుర్తుపట్ట ఉండాలి అట్లా.
వాళ్ళు నడిపించి కూడా చూపిస్తున్నారు అన్న. మరి చూడండి, ఆయన డెబ్బై ఆరు చెప్తున్నారు, వీళ్ళు డెబ్బై రెండుకి అయితే అడగడం జరిగింది.
సొమ్ము ఏం సొమ్ముని గుర్తు అన్ని సొమ్ములు.
లాస్ట్ డెబ్బై ఐదుకి అయితే ఇస్తా అని చెప్తున్నాడు అన్న వచ్చేసి.
ఇంకేం డెబ్బై రెండు పట్టుకుంటాం. చెప్పానా ఏమంటే మాట పోయినాయి కదా మంచిగా. వెనక్కి ముందరికి అట్లా వెనక్కి ముందరికి మాట చెప్ప.
డెబ్బై నాలుగు వేల రూపాయలకైతే కొనుగోలు చేయడం జరిగింది. వాళ్ళు డబ్బులు కూడా ఎంచుకోవడం జరుగుతుంది. బిగ్ సైజులో ఉన్నటువంటి మంచి పాల పాల కోడలు అనేవి వచ్చేసి. ఓకేనా, మరి ఇంకా మంచి మంచి గీతలతో మీ ముందుకు వస్తా వీడియోస్తో అయితే. Okay, thank you for watching, bye.
అది ఇక్కడ ఇక్కడ.